Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన రైతుల ఖాతాలో ఎంతవరకు డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. అలాగే ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతుల కోసం గతంలో చెప్పిన 7,500 ఇస్తున్నారో మళ్ళీ మార్చేసి 6,000 ఇస్తున్నారని చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. ఎందుకంటే కొంతమందికి 6,000 వచ్చాయి, కొంతమంది ఎకరానికి 7,000 వచ్చిందని చెప్తున్నారు. వాస్తవంగా ఎంతవరకు అయితే డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఉన్నాయో వాటి గురించి మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలోన ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జూన్ నెల రాగానే మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ డబ్బులు ప్రారంభించినప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉంది. కాకపోతే మన తెలంగాణలో ఇప్పుడు దాకా ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు జమ చేశారంటే దాదాపుగా చూసుకుంటే మనకైతే 6,000 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఆయన చెప్పిన విధంగా నిజంగానే మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం జరిగిందండి. ఇది వాస్తవంగానే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అయితే చేస్తున్నారు. కానీ ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో కేవలం 7 ఎకరాలు కలిగిన వారికి అయితే నిన్నటి వరకు అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో 8 ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజు నుంచి చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన విధంగా కూడా మనకైతే ఇప్పటి నుంచి వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారండి. ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతులు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అధికారులు చెప్పిన విధంగానే డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఆయన చెప్పిన విధంగా రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన 10 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అందించడం అయితే జరుగుతుందని మనకైతే అందరికీ తెలిసిందే కదా. సో తెలిసిన విధంగానే రైతుల ఖాతా ఆల్రెడీ డబ్బులు అయితే కొంతవరకు అయితే జమ చేయడం అయితే జరిగింది. పెండింగ్ ఉన్న డబ్బులు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా జమ చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే రైతులు వచ్చేసి మీరైతే ఒకటి ఆలోచన చేయండి. ఒకవేళ మీ ఖాతాలో డబ్బులు రావట్లంటే 4 ఎకరాలు అలాగే 3 ఎకరాలు కలిగిన వారికి మీ అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం మీకైతే రావడం అయితే లేదండి. ఇది మాత్రం తప్పకుండా గుర్తు చేసి మీరైతే మీ బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ రోజున 8 ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.